మట్టితో ఒక పార్థివలింగాన్ని తయారు చేసి కాశీలో నిమజ్జనం చేస్తే 100 స్వర్ణలింగాలు తయారు చేసినంత పుణ్యం వస్తుందని మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మొరంశెట్టి రాములు అన్నారు. కాశీలో శివలింగం ప్రతిష్ఠించాలి అంటే ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ ఉందని, అందుకోసమే సాధారణ భక్తులతో లింగాలు తయారు చేయించి కాశీలోని గంగా నదిలో నిమజ్జనం చేయతలపెట్టామన్నారు. శ్రీ సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ సద్గురు సామవేదం షణ్ముఖ శర్మ చేతుల మీదుగా కాశీలో కోటి పార్థివ శివలింగార్చన నిమజ్జనోత్సవం నిర్వహించ తలపెట్టారు. అందులో భాగంగా సిద్దిపేట పట్టణంలో మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మొరంశెట్టి రాములు ఆధ్వర్యంలో మట్టి లింగాల తయారీ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో సిద్దిపేట పటేల్పుర పార్వతీదేవి ఆలయంలో నిర్వహించ తలపెట్టిన శివలింగాల తయారీ కేంద్రాన్ని గట్టు ప్రవీణ్, కూర శ్రీనివాసులతో కలిసి మొరంశెట్టి రాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా అచ్చుల ద్వారా లింగాలను తయారు చేయడం వారికి నేర్పించారు. అనంతరం లింగాలు తయారు చేస్తున్న మహిళలతో కలిసి ఆయన మాట్లాడారు. కాశీలో శివలింగం ప్రతిష్ఠించాలి అంటే ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ ఉందని, అందుకోసమే సాధారణ భక్తులతో లింగాలు తయారు చేయించి కాశీలోని గంగా నదిలో నిమజ్జనం చేయ తలపెట్టామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆ పరమేశ్వరుడి కృప అన్ని వేళలా ఉంటుందన్నారు.
పటేల్పుర శ్రీ పార్వతీదేవి దేవాలయంలో సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి వారణాసి వారి ఆధ్వర్యంలో కోటి పార్థివ లింగ శివార్చన మరియు నిమజ్జనోత్సవ కార్యక్రమం శ్రీ డాక్టర్ సామవేద షణ్ముఖ శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి చైర్మన్ అయినటువంటి గోలి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో కూడా నేను మరియు ప్రవీణ్ గారు కూడా మేమిద్దరం కూడా ఇందులో ట్రస్ట్ సభ్యులంగా ఉన్నాము. అలాగే మేము అడగంగానే ఈ యొక్క సెంటర్ని ఇక్కడ మేము ఇక్కడ ఈరోజు ఇది 12వ సెంటర్ ప్రారంభించడం జరిగింది కాబట్టి అందరికీ అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో ఈ సెంటర్లు ఓపెన్ చేస్తున్నాము. తర్వాత ఏంటంటే ఒక మట్టి లింగం, ఒక పార్థివ లింగం మనం చేసినట్టయితే ఒక 100 సువర్ణ లింగాలు చేసిన ఫలితం దొరుకుద్దని కాశీఖండంలో చెప్పబడింది కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి అందరి మహిళామణుల ఆశీస్సులు ఉండాలని ఈ కార్యక్రమం చేపట్టాం.
సంకల్పం వచ్చినందుకు వారికి మా పాదాభివందనాలు. మాకు ఇక్కడ లింగాలు చేసినందుకు ఎంతో సంతోషం అవుతుంది. ఈ 4 గంటలు అయింది అంటే ఎప్పుడు పోవాలి, ఎప్పుడు చేయాలి, లింగాలు ఎప్పుడు ముట్టాలి అన్న ఆసక్తి ఉంది. మొరంశెట్టి రాములు గారు మాకు ఫస్ట్ చూపించింది ఆయననే ఈ దారి. తర్వాత అందరికి తెలిసింది, అందరూ చెప్తున్నారు.